BNBTV ప్రేక్షకులకి స్వాగతం. సహజంగా అమావాస్య, పౌర్ణమి ఇలాంటివి వస్తే యూట్యూబ్ ఛానళ్ళ వారికి కొంతమందికి పండగే పండగ. ఎందుకంటే వారు అమావాస్య వచ్చింది, మీరు ఆ పరిహారాలు చేయండి, మీరు ఈ పరిహారాలు చేయండి, అమావాస్య రోజు మీరు అది చేయండి, అమావాస్య రోజు ఇది చేయండి అని రకరకాలుగా పబ్లిక్ని దోచుకుంటానికి చేస్తుంటారు. అయితే సారీ, నేను అలాంటి వాడిని కాదు, ఈ న్యూస్ అలాంటిది కాదు. ఇది mauni amavasya. ఈ అమావాస్య 70 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి నెలలో అమావాస్య రావడం సహజమే. ఇదే mauni amavasya ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ ఈసారి కృష్ణపక్షం మాఘమాసంలో వచ్చింది. కృష్ణపక్షం ఇది మకర రాశిలో వచ్చింది. సూర్యుడు మకర రాశిలో ఉంటాడు. దీనివల్ల చెప్పకూడదు కానీ చెప్తున్నా, దీన్ని పెద్దగా మీరు పట్టించుకోబాకండి, వినబాకండి, మర్చిపోండి. ఏమంటే ఈ శుద్ర పూజలు అవి చేస్తారు చూడండి, వీళ్ళకి ఈరోజు బాగా ఫలిస్తారు. దైవమా శుద్రుడా శుద్ర పూజ అన్నట్టుగా హోరాహోరీగా ఉంటుంది ఈ అమావాస్య. 7 పదులు 70 సంవత్సరాల తర్వాత ఇట్లాంటి అమావాస్య చాలా అరుదుగా వస్తుంది. ఈ అమావాస్యలో సుమారు 5 రాసుల వారికి మకర రాశి మతి చెడిపోద్ది. అలాగే మిథున రాశి, అలాగే ఇంకా కొన్ని రాసులు ఉన్నాయి. ఇవన్నీ చెప్పుకుంటే టైం వేస్ట్. ఈ రోజున మీకు చేతనైతే గంగ స్నానం చేయండి. సహజంగా మన ఇళ్లల్లో పెద్దవాళ్ళు కాశీకి వెళ్ళి వస్తుంటారు, అక్కడి నుండి గంగ తెస్తుంటారు. కాబట్టి ఆ గంగ 2 చెంచాలు 3 చెంచాలు నీళ్లు మీ స్నానం చేసే నీళ్ళల్లో వేసుకోండి. సముద్రం వెళ్ళి స్నానం చేస్తే మరీ మంచిది. సముద్రం కానీ నదుల్లో కానీ. ఏమంటే కొన్ని రకాల సైన్స్ పరంగా కొన్ని రకాల వ్యవహారాలు కొన్ని సమయంలో జరుగుతూ ఉంటాయి. దాని వలన వచ్చే ఒక్క మలినాలు, దాని ఒక్క వచ్చిన శుభాలు, ఫలితాలు, నష్టాలు అవన్నీ పోవటానికి మనం ఈ స్నానాలు అనేది చేస్తాం. కనీసం బకెట్లో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకొని స్నానం చేసినా మీకు పట్టిన దోషాలన్నీ పోతాయి, మీకు పట్టిన అనుమానాలు పోతాయి. ఈ ఒక రకంగా చెప్పాలంటే మీరు మనసులో ఏదన్నా కోరుకుంటే ఆ మనసులో కోరికలు కూడా తీరిపోతాయని ఆధ్యాత్మికంగా చాలామంది శాస్త్రవేత్తలు కానీ ఈ పండిట్లు కానీ వీళ్ళందరూ చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీకు చేతనైతే దాన ధర్మాలు చేయండి వీలైతే, లేదంటే వినాయక దేవాలయం ఏదైనా దేవాలయాలకి వెళ్ళండి, శుభ ఫలితం జరుగుతుంది. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. గుడ్ అంటే గుడ్ అని, బ్యాడ్ అయితే బ్యాడ్ అని, ఏదైతే అది చేయండి, కానీ షేర్ చేయండి మీ అభిప్రాయాన్ని. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching our channel. Thank you.